Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆదివారం మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం దమగ్నపూర్లో దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి తండ్రి స్వర్గీయ జి కృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కాగా దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి తండ్రి జి కృష్ణారెడ్డి ఇటీవల మరణించిన విషయం తెలిసిందే. ఆదివారం రాష్ట్ర ముఖ్యమంత్రి హెలికాప్టర్ ద్వారా దగ్నపూర్ చేరుకుని దేవరకద్ర శాసనసభ్యులు స్వగృహంలో నిర్వహించినటువంటి పన్నెండు రోజుల దినకర్మ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్, ప్రొహిబిషన్, సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి, మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, జిల్లా ఎస్పీ జానకి, అదనపు కలెక్టర్లు Shivendra Pratap, S Mohan Rao, additional S P Ramulu, శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, మేఘారెడ్డి, డాక్టర్ వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, చిట్టెం పర్ణికారెడ్డి, వీర్లపల్లి శంకర్, వాకిటి శ్రీహరి, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, గద్వాల్ జిల్లా పరిషత్ చైర్మన్ చైర్పర్సన్ సరిత, మహబూబ్ నగర్ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కెమెరా లేపకండి ప్లీజ్ ప్లీజ్ అన్న, కెమెరా లేపకండి అన్న. ఎంతసేపు ఓపిక పట్టుకున్నారు, రెండు నిమిషాలు అయితే.
Save side. వెనక్కుడు.
బ్రదర్
ఏ బ్రదర్, ఏ బ్రదర్, వెనక్కుడు, వెనక్కి జరగప్పా.
నీకు జరగండి అన్న. అరే గిన్నె జరగమన్నా గిన్నె ముందర. సార్ సార్ వచ్చింది సార్, సీఎం వచ్చిండు. ఉమ్మడి జిల్లా
M L A Ravi Ravi Ravi. Okay, thank you sir. ఏ రవేనా రవేనా రవేనా.